మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి.
సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భారత్, జై భారత్, జై రాజ్యాంగం.
జై భీమ్, జై రాజ్యాంగం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో లైవ్ వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ నాయకులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. C J A C Christian Joint Action Committee Sathya Sai జిల్లా నుండి ఈ యొక్క లైవ్ లైవ్ మేము ఇస్తున్నాం. గత కొన్ని దినాల క్రిందట తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం నెన్నేరు గ్రామం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఒక చర్చి విషయమై మేము ఇక్కడ లైవ్ ఇస్తున్నాం. అక్కడ జరిగిన సంఘటన మేమందరం చూసి ఉన్నాం. ఏంటంటే అక్కడ ఒక పాస్టమ్మ గారు ఒక పదహైదు సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి దగ్గర చర్చి కొరకు స్థలం తీసుకున్న విషయం, చర్చి తీసు స్థలం తీసుకొని చిన్న పాకాలాగా వేసుకొని కొంతమంది కూడుకొని అక్కడ ఆరాధన చేస్తూ ఉన్నారు. చక్కగా దేవుని యొక్క పరిచర్య జరుగుతూ ఉంది. అయితే కొన్ని దినాల క్రిందట కొంతమంది మతోన్మాదులు, కొంతమంది మరి క్రైస్తవ విరోధులు ఆ యొక్క మందిరము కాల్చివేయటము ఇదెంతో చాలా విచారకరం, ఎంతో బాధాకరం. కనుక అక్కడ జరిగిన సంఘటన మేము విన్నప్పుడు మాకు చాలా బాధేసింది. ఒక పాస్టమ్మ గారు అక్కడ పరిచయం చేస్తూ ఉంటే మరి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టడం, వాళ్ళను కొట్టడానికి వెళ్ళటం, వాళ్ళను భయాందోళన గురి చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. అయితే ఈ విషయము Christian Joint Action Committee national జాతీయ అధ్యక్షులు reverend bishop doctor Chegudu Joshua గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఈ విషయమై రెండు రాష్ట్రాల సిజేఏసి కమిటీ సభ్యులందరూ మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ ఆ పాస్టమ్మ గారికి, అక్కడ విశ్వాసులకు మరి తగిన న్యాయం జరగకపోతే చట్టపరంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలో మేము ఆలోచన చేస్తున్నాం. కనుక ఈ సత్యసాయి జిల్లా నుంచి మనవి చేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు అయితేనేమి, అక్కడున్న ఎంఆర్ఓ గారు అయితేనేమి, ఒకవైపు కొమ్ము కాయకోకుండా మరి ఏ పక్క న్యాయం ఉంటే చట్ట ప్రకారంగా ఏదైతే ఉందో అది మీరు చేస్తారని మేము పరిపూర్ణంగా విశ్వాసం ఉంచుతూ ఉన్నాం. కనుక ఆ రామాపురం మండలం ఎంఆర్ఓ గారికి అలాగే సిఐ గారికి మనవి చేస్తున్నాం. మీరు మా వాళ్ళు అక్కడికి వచ్చారని తెలిసింది, మరి కంప్లైంట్ చేశారని తెలిసింది, ఎటువంటి స్పందన రాలని తెలిసింది. కనుక మీరు వెంటనే స్పందించి కేసు తీసుకొని విచారణ జరిపి తప్పు ఒప్పులు గమనించి తగినటువంటి న్యాయం జరిగించాలని పోలీస్ అధికారులకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఇది మీరు ఇలాగే నిర్లక్ష్యం చేస్తే రెండు రాష్ట్రాల నుండి రెండు రాష్ట్రాల నుండి సిజేసి ఆ, దైవజనులందరూ కూడా తరలి రావటానికి సిద్ధంగా ఉన్నారు. కనుక విషయాన్ని గుర్తుపెట్టుకొని మరి మీరు న్యాయం చేస్తారని ఎంఆర్ఓ గారికి, ఎస్ఐ గారికి నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ అంద ఈ విషయం రెండు రాష్ట్రాల నుండి సిజేసి పాస్టర్ దగ్గరికి వెళ్ళింది. మరి మా జాతీయ నాయకులు ఎప్పుడైతే మరి అతి త్వరలోనే అతి త్వరలోనే వాళ్ళ యొక్క కబురు కోసం, వాళ్ళ యొక్క మాట కోసం ఎదురు చూస్తున్నాం. కనుక అంతవరకు వెళ్ళకోకుండా ఇది సామరస్యంగా పరిష్కరించి మరి అక్కడ ఉన్నటువంటి మాకు న్యాయం జరిగించాలని మనవి చేస్తూ ఉంటున్నాను. Praise the Lord, praise the Lord, praise the Lord.